ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరులో రిపబ్లిక్ అని పార్టీ ఆఫ్ ఇండియా కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే పేరు చెప్పుకొని పలు రకాలుగా దందాలు చేస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, కేంద్ర మంత్రి పేరు చెప్పుకుంటే సహించమని ఆర్ పి ఐ జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్ తెలిపారు. మంగళవారం నెల్లూరుకు వచ్చిన సందర్భంగా ఆయన సమక్షంలో పార్టీలో చేరారు. సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆర్ పి ఐ పార్టీలో నాలుగు గ్రూపులు ఉన్నాయన్నారు. మాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన ఆర్ పి ఐ రామ్దాస్ అథవాలే గ్రూప్ అన్నారు. ఇంకొకటి R P I Patel group party ఉన్నదన్నారు. నెల్లూరుకు చెందిన ఎస్ కె బాబు అనే వ్యక్తికి ఆర్ పి ఐ రామ్దాస్ అథవాలే గ్రూప్కు ఎలాంటి సంబంధం లేదన్నారు. నెల్లూరుకు చెందిన ఆర్ పి ఐ పటేల్ గ్రూప్కు చెందిన ఎస్ కె మాబు కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే తెలుసుకొని ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపుతున్నాడని దాన్ని సహించమన్నారు. బాబు అనే వ్యక్తికి కేంద్ర మంత్రి రామ్దాస్ అథవాలే పరిచయం లేదని, కేంద్ర మంత్రికి మాబుకి ఎలాంటి సంబంధం లేదని ప్రజలు నమ్మొద్దని తెలిపారు. మరోసారి కేంద్ర మంత్రి తెలుసునని ప్రలోభాలకు గురి చేస్తే మాబుపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. బాబుపై అనేక ఆరోపణలు వస్తున్నాయని, ఇప్పటికైనా కేంద్ర మంత్రి పేరు చెప్పుకోకుండా వారి పార్టీ గ్రూపు పేరు చెప్పుకోవాలన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిజాయితీగా స్థాపించిన పార్టీలో తాము పని చేయడంలో ఎంతో గర్వంగా ఉందన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ స్థాయిలో ఆర్ పి ఐ పార్టీని పటిష్టం చేస్తున్నామన్నారు. దళితులు, బహుజనులు ఆర్ పి ఐ పార్టీని ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ పి ఐ సాంస్కృతిక విభాగం రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మిర్యాల వెంకటరమణయ్య, శ్రీనివాసులు, నారాయణ, ప్రమీల తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి Republican Party of India Athawale group జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వరరావు గౌడ్. మరి ఈ రోజున మరి నెల్లూరులో పార్టీని అభివృద్ధి పదంలో నడిపించడానికి మరి మిర్యాల వెంకటరామ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవనీయులు మరి నూతనంగా నియమిస్తున్నాం మహిళా అధ్యక్షురాలుగా మేడం శ్రీమతి శ్రీ వెనిలా మేడం గారికి, అట్లాగే మా మిత్రులు ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి యొక్క పార్టీని అభివృద్ధి దశ దశలో మరి మేము ముందుకు వస్తున్నాం. ఏం లేదు, ఇక్కడ చిన్న అలజడి నడుస్తుంది. మీడియా మిత్రులకు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. దాన్ని కన్ఫ్యూజన్ తొలగించాలని చెప్పి నేను ఈ రోజున మీ ముందు మాట్లాడుతున్నా. గౌరవనీయులు పెద్దలు, మరి మీ అందరికీ సుపరిచితుడు, Republic Party of India Athawale group అని చెప్పి మంత్రి గారు నాకు ఫ్రెండ్ అని చెప్పి కొన్ని అంటే తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి. దీనిలో పార్టీలో నాలుగు గ్రూపులు ఉన్నాయి. రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఒకటి అధికారంలో ముప్పై సంవత్సరాల్లో ఉన్నటువంటి group Republic Party of India Athawale group, తొంభై కాండి ఈ రోజు వరకు కూడా మా కేంద్ర మంత్రి గారు నాలుగు సార్లు లోక్సభకు ఉన్నాడు, రెండు సార్లు మూడు సార్లు రాజ్యసభ ఉన్నాడు. మరి ఒకసారి ఏడు సంవత్సరాలు మహారాష్ట్ర గవర్నమెంట్లో మూడు మంత్రి పదవులు చేసి ఉన్నాడు. మరి అటువంటి మహానుభావుడు ఉన్నటువంటి పార్టీలో మేమందరం కూడా ఈ రోజున ఉన్నాము. మరి ఇంకో గ్రూప్ వచ్చేసి పార్టీల గ్రూప్ అని చెప్పి ఆయన Republic Party of India Ambedkar అని చెప్పి ఒక రిజిస్ట్రేషన్ చేశాడు. ఆయన అంబేద్కర్ గారి గ్రూపులో ఇక్కడ నెల్లూరు చెందినటువంటి మరి షేక్ మాబు అనే వ్యక్తి ఉన్నాడు. ఇది ప్రూఫ్ అండి, మీరు ఒకసారి చూసుకోండి. ఎక్కడ కూడా మంత్రి గారి ఫోటో ఉండదు. ఇగో ఈయన జిల్లా అధ్యక్షుడు అని చెప్పి వాళ్ళ గ్రూపులో దీనిలో ఏంటంటే కన్ఫ్యూజన్ చేసి చాలామందిని ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. మరి ప్రజాస్వామ్యంలో ఎవరైనా వాక్ స్వతంత్రం అన్నీ కలిగి ఉంటారు, సంతోషం. అంటే అంత మాత్రాన వేరే గ్రూపుని పెట్టుకొని దాన్ని మంత్రి గారిని అడ్డం పెట్టుకొని రకరకాల పనులు చేస్తారని చెప్పి మా దృష్టికి వచ్చింది. అయినప్పటికి కూడా దళితులు, బహుజనులు ఇంకా అభివృద్ధి చెందాలి, ఎటువంటి సంఘటనలు సీరియస్గా తీసుకోకూడదని చెప్పి ఆలోచనతో మేము ఆగి ఉన్నాము. మరి ఇదే కంటిన్యూ చేస్తే ఢిల్లీలో మరి అతనిపై క్రిమినల్ కేసు పెట్టి దానిపై కఠినమైన చర్యలు కూడా ఉంటాయి. మేము వారి మీద తప్పుపట్టలేదు, వారి పని వాళ్ళు చేసుకోమని, మా పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. నేను రెండు వేల పంతొమ్మిదిలో అత్వాలే గ్రూప్ నుండి ఎమ్మెల్యేగా, మైలవరం శాసనసభ్యుడిగా, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి ఉన్నాను. అప్పుడు కేంద్ర మంత్రి గారు రెండు పర్యాలు నాకు ప్రచారానికి రావడం జరిగింది. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి ఉన్నాను. మరి కేంద్ర మంత్రి గారు స్వయంగా మూడు సార్లు విజయవాడ వచ్చారు ప్రచారానికి. సరే, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చాలా అవసరం ఉంది కాబట్టి మా గౌరవ కేంద్ర మంత్రివర్యులు శ్రీ రామదాస్ అత్వాలే గారు, మరి మోడీ గారు ఇచ్చిన సూచనల మేరకు మనం ఈసారికి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, వారు అధికారంలోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందని చెప్పి మా యొక్క ఆకాంక్ష. అంటే వెంటనే నేను కూడా స్పందించి చంద్రబాబు నాయుడు గారిని కలిసి వారికి నివేదన తెలియజేసి తప్పకుండా మీరందరూ కలిసి పనిచేయండి, అధికారంలోకి వచ్చినాక మీరు కూడా భాగస్వామిగా మీకు ఏది కావాలంటే చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా శాసన మండలిలో ఒక మెంబర్షిప్ కూడా ఇస్తానని చెప్పి మరి గౌరవ జాతీయ కార్యదర్శి శ్రీ వర్లరామయ్య గారు మా యొక్క కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో మద్దతు తెలియజేసినప్పుడు వచ్చి మాట ఇవ్వటం కూడా జరిగింది.
ఆ విధంగా మేము ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయ్యి అధికారంలో ఉండి మేము ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అనుకూలంగా మేము పనిచేస్తున్న తరుణంలో మరి షేక్ మాబు అనే వ్యక్తి మా నాయకులపై బురద చల్లటం చాలా బాధాకరంగా ఉంది. ఆయన నాయకుడైతే కావచ్చు, ఏదైనా కావచ్చు, అది వేరే విషయం. అతను కార్యక్రమాలు చేసుకున్నాం. మంత్రి గారి పేరు చెప్పి తప్పుడు సంకేతాలు ఇవ్వద్దని చెప్పి మనం సూచన. మరి ఇటువంటి కానీ సంఘటనలు కానీ కంటిన్యూ అయితే మాత్రం మొన్న విజయవాడ ప్రెస్ మీట్లో పెట్టి వంద కోట్ల వరకు నేను దావా వేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ కోర్టు తెలియదు నువ్వు మరి అటువంటిది ఒక జాతీయ స్థాయి నాయకుడిని పట్టుకొని మరి మొన్న చాలా బాధాకరం, నన్ను సస్పెండ్ చేస్తారంట. నేను నిన్నగా మన మంత్రి గారితో రోజు కూర్చొని మాట్లాడే వ్యక్తులు మేము. భారతదేశంలో ఐదు వందల యాభై ఆరు జిల్లాలు ఉన్నాయి, ఐదు వందల ముప్పై ఐదు రాష్ట్రాలు కలిగి ఉన్నాం. ఇవన్నిటితో మేము కలిసి తిరిగే వ్యక్తుల్ని నువ్వు సస్పెండ్ చేయటువంటి ఒక అంటే జిల్లాలో ఇంత ఒక కాకిరెట్ట, పాల సముద్రంలో కాకిరెట్ట ఏముందండి, ఆ విధమైన వ్యక్తి మా మీద ఇలా ప్రకటన చేయడం చాలా బాధాకరమైన. ఇది మేము ఎందుకంటే కఠినమైన చర్యలు తీసుకుంటే చాలా ఇబ్బంది పడతాడని చెప్పి మానవతా దృక్పథంతో మేము ఆలోచన చేసాం తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. మాకు ఎటువంటి అంబేద్కర్ గారు ఇచ్చిన సహన ఓర్పు మా దగ్గర ఉంది కాబట్టి నువ్వు వాళ్ళకు కూడా నువ్వు చక్కగా రోడ్ల వెంట తిరుగుతున్నావు. అదే మేము కానీ కళ్ళు తెరిస్తే ఏమైపోతావు అని చెప్పి మరొకసారి మేము తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి ఆ అవకాశం మీడియా మిత్రులు మరొకసారి జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్, జై భీమ్.
వద్దు ఫోను.
మనోహర్. ఓకే, నా పేరు doctor Miriyala Venkataramanaiah, Republican Party of India state cultural విభాగం చైర్మన్గా, జిల్లా ఇన్ఛార్జిగా నేను పనిచేస్తున్నాను.
శీను.
మన ప్రీతమ నాయకుడు, జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వర గౌడ గారు మా యొక్క నెల్లూరు జిల్లాకి ఇచ్చేసిన సందర్భంగా మా జిల్లా కమిటీ తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వెనక వెనక.
ఆయనకి ఈ యొక్క తపన అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలు, ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, విద్యావంతులను చైతన్యవంతులను చేయాలనే ఉద్దేశంతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని ఐక్యత వర్ధిల్లాలని, బహుజన పార్టీ బహుజనులైనటువంటి అధికారం రావాలని ఆయన తహన పడుతూ ఎంతో నిర్వీర్యం కష్టపడి పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి గౌడ గారు. అలాంటి గౌడ గారిని నీవు పార్టీలో లేవు, పార్టీకి సంబంధం లేదు, అధికారికంగా కూడా నువ్వు బీఫారం తెచ్చుకొని మంత్రి పేరు చెప్పుకొని ఎన్నో ఎంతో అమౌంట్ దండుకున్నటువంటి వ్యక్తివి. నువ్వు ఆయన విమర్శించే హక్కు నీకు లేదు. కాబట్టి మేము సభ్యత సంస్కారం కలిగినటువంటి వ్యక్తులం, మేము ఎవరిని విమర్శించం, ఆ భగవంతుడికే తెలుసు. కాబట్టి నీవు దయచేసి మా నాయకుడి మీద, మా పార్టీ మీద, మా మంత్రి మీద విమర్శలు కానీ ఈ తడవ కానీ ఏర్పాటు చేస్తే, విమర్శలు కానీ చేసావంటే తగిన గుణపాఠం చెప్తామని మా యొక్క పార్టీలోకి మా యొక్క దళిత ముద్దుబిడ్డ కొప్పోల ప్రమీలమ్మ గారు గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసి దళిత ఉద్యమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి మా పార్టీలోకి వస్తున్న నాకు మరి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆమెకి మా సెక్రటరీ గారి ద్వారా మా మా నేషనల్ సెక్రటరీ గారి ద్వారా ఆమెకి అపాయింట్మెంట్ ఏర్పాటు చేస్తామని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా జిల్లా సెక్రటరీ మనోహర్ గారు అయితేనేమి, జాయింట్ సెక్రటరీ మన మన నారాయణ గారు అయితేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా మన చిట్టేటి శ్రీనివాసులు గారు కూడా మన పార్టీలోకి వస్తున్నాడు. ఆయన కూడా ఒక పదవి ఏర్పాటు చేస్తున్నాం సార్ సమక్షంలో. అందరం కూడా కలిసి పోరాడదాము. మన జోలికి గారు వచ్చినా కూడా అధికార పరంగా కూడా మన సలహాలు, మన సెక్రటరీ గారి సలహాలు తీసుకొని ప్రతి ప్రతి విషయంలో కూడా మన సెక్రటరీ గారి సలహాలతో మనం ముందుకు పోదాం, ఐక్యతగా వర్ధిల్దామని మీ సభాముఖంగా ఈ యొక్క పత్రిక పత్రిక సోదరి సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా చిన్న పార్టీ అయినా కానీ కష్టపడి పనిచేసేటువంటి పార్టీ కాబట్టి మా పార్టీని గుర్తించండి. మేము ఇచ్చేటటువంటి కూడా ప్రెస్ మీట్లు కూడా మా పత్రికల్లో రావాలని కోరుకుంటూ మీకు తెలియజేసుకుంటున్నాను.